అటువంటి అతనికి సహకరించినటువంటి మిత్ర బృందాన్ని కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదైనా ప్రోగ్రామ్ చేయాలంటే డబ్బుతోటి కూడా కాదు, రాత్రి లేచి పొద్దుగాల వరకు దాని యొక్క శ్రమ పడాలి. అది నాకు బాగా తెలుసు. కాబట్టి వారి మిత్ర బృందాన్ని కూడా క్షమించాలి. ఇంతకుముందు పత్రికా మిత్రులు కూడా.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు అచ్చిరెడ్డి గారు చెప్తావా ఏమన్నా? ఓకే. డైరెక్టర్, మార్కెట్ డైరెక్టర్ అయినటువంటి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, నీ యొక్క విషయం చెప్పండి. మీరు కూడా ఎద్దులను పెంచిండ్రు, పార్టీలలో పాల్గొన్నారు, చెప్పండి.
ఏం లేదు, నాది ఒకటే విన్నపము. ఎద్దుల వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారు, 500-600 కిలోమీటర్లు. ముందు వాళ్ళని పంపించేద్దాం ప్రైజులు ఇచ్చి, ఎందుకంటే నైట్ జర్నీ లారీలలో వెళ్ళాలి వాళ్ళు. వాళ్ళని పంపిస్తే ఒక పని అయిపోతుంది.
ఇదే గ్రామంలో పుట్టి పెరిగింది కాబట్టి గ్రామంలో పుట్టి పెరిగిన దానికైనా రావడం సంతోషం. ఇప్పుడు.